తెలంగాణ రాష్ట్రం జోగులాంబ గద్వాల జిల్లా గద్వాల నియోజకవర్గం మల్దకల్ మండలం మండల కేంద్రంలో రెండు తెలుగు రాష్ట్రాల యుఐసి జేఏసీ అలాగే గద్వాల జిల్లా Charitable Trust Society of Pastors Association వారి ఆధ్వర్యంలో సమావేశం జరిగింది. గత వారంలో మధ్యలబండ గ్రామంలో పాస్టర్స్పై దాడి చేసి బైబిళ్లను తగలబెట్టిన విషయం తెలిసిందే. దాడి చేసిన నిందితులను వెంటనే అరెస్ట్ చేసి వారిని రిమాండ్కు పంపాలని, అలా లేని పక్షంలో పెద్ద ఎత్తున రెండు తెలుగు రాష్ట్రాల క్రైస్తవుల యూనియన్లతో ఆగస్టు 8వ తేదీన 1 లక్ష క్రైస్తవ ప్రజల సమూహంతో భారీ ర్యాలీతో జిల్లా కలెక్టరేట్ కార్యాలయంను, జిల్లా ఎస్పీ కార్యాలయంను ముట్టడి చేసి ధర్నా చేయడం జరుగుతుంది. అలాగే ఆగస్టు 15వ తేదీన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి కార్యాలయంను 5 లక్షల క్రైస్తవ ప్రజల సమూహంతో భారీ ర్యాలీ చేస్తూ ముట్టడి చేస్తాము అని హెచ్చరిక చేశారు. దేశంలో క్రైస్తవుల సమాజంపై హిందూ సంస్థలు దాడులు చేయడం, క్రైస్తవ మత గ్రంథంలను నిప్పు పెట్టి కాల్చడం, చర్చిలను పడగొట్టడం అనేక రకాలుగా దాడులు చేస్తున్న తరుణంలో దేశంలో క్రైస్తవుల సమాజంపై దాడులు చేయడం అనేది ఆపకపోతే దేశంలో ప్రభుత్వంలో పోలీస్ వ్యవస్థ, న్యాయ వ్యవస్థ తారుమారు అవ్వడమే కాకుండా దేశం అగ్నిగుండంలాగా మారే పరిస్థితులు వస్తాయని ప్రభుత్వంలకు హెచ్చరిక చేస్తూ మల్దకల్ మండలం ఎస్సీ కమిటీ హాల్ దగ్గర నుండి ర్యాలీ చేస్తూ నినాదాలు చేస్తూ పోలీస్ స్టేషన్ను ముట్టడి చేశారు.
సార్, ఏఎస్ఐ గారు నమస్తే. అయ్యింది సార్. ఓకే. ఓకే అండి. ఓకే, ఒక మాట, మర్డర్ కేసు రేప్ కేసులు కూడా ఇట్లాగే మా ఎస్ఐ గారు లీవ్లో ఉన్నారని చెప్తారా సార్ మీరు?
అవును సార్, పిటిషన్ ఎంక్వైరీ అయిపోయింది కదా.
మీకు అదే చెప్తున్నాండి, పిటిషన్ అది మా లెవెల్ ఉంటుంది, మేము చేయాలి, అది మీరు కాదు చేయాల్సింది.
అవును సార్, పిటిషన్ ఎంక్వైరీ మీది అయిపోయింది కదా అంటున్నాను కదా సార్ నేను.
అయిపోయింది.
మీరే చేయాలి, మేమెందుకు చేస్తాం సార్ పిటిషన్ ఎంక్వైరీ?
పిటిషన్ ఎంక్వైరీ కాదండి, ఎఫ్ఐఆర్.
అవును, ఎఫ్ఐఆర్ అయింది. అవును.
ఎఫ్ఐఆర్ అయింది కదా, మీకు ఇచ్చిన కదా ఎఫ్ఐఆర్.
మరి ఇప్పుడు వరకు ఎందుకు అరెస్ట్ చేయలేదు సార్?
అది మా ఇష్టం అండి, మేము చేస్తామంటారే, మా ఇన్వెస్టిగేషన్ నడుస్తుంది కదా.
సరే, ఏఎస్ఐ గారు అరెస్ట్ చేయాలా వద్దా అనేది ఆయన చేతిలో ఉంది, అంతే కదా సార్?
మీరు ఇంకా ఇన్వెస్టిగేషన్ ఉన్నా కానీ మీరు వచ్చి ధర్నాలు చేసి అరెస్ట్ చేయాలంటే అదే పద్ధతి అది.
సరే సార్, సరే సార్.
సరే
సరే సార్.
ఆల్రెడీ మేము మీకు ఆల్రెడీ కేసు చేయకపోతే మీరు
కేసు కాదు సార్, ఇప్పుడు నాన్ బెయిలబుల్ ఇష్యూ అది. నాన్ బెయిలబుల్ ఇష్యూ అయినప్పుడు ఎందుకు అరెస్ట్ చేయలేదు సార్ అని మేము డిమాండ్ చేస్తున్నాం సార్ ఖచ్చితంగా.
సార్, మీరు ఎక్కడ ఉన్నారు?
రామన్ ఇటుకి రామన్. ఒకటి నా ఆలోచన ఏంటంటే, నా ఎక్స్పీరియన్స్లో
ఏం కాదు, ఎందుకు అరెస్ట్ చేయాలి అడుగుతున్నారు అంతే.
కేసు చేసినాం కదా, కేసు
ధర్నా ఏం కాదు. అంతే, ధర్నా గిర్నా ఏం చేయలేదు.
ఎస్ఐ ఎట్లా మా ఇష్టం అంటాడు అరెస్ట్
కేసు కాదు, అంటంటి కొట్టారు, కిందేసి కొట్టారు. అట్లా కాదు సార్, అదే జరిగింది. It's a truth sir, మేము సత్యమే చెప్తాం, మాకేం పట్టింది?
మమ్మల్ని కొట్టారు, మమ్మల్ని చంపారు, పక్కన పెడదాం ఈ విషయం.
మీకు తెలియదా? మీకు కూడా తెలుసు.
బైబిల్ గ్రంథాన్ని తగలబెట్టారు. దానికి మత విద్వేషం.
మరి ఎందుకు అరెస్ట్ చేయలేదు సార్ అంటున్నాం మేము.
సార్ వినండి.